హలో అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. మీరు అత్తమ్మ వాళ్ళది అమ్మ వాళ్ళది ఒకే విలేజ్ అయితే మీరు హ్యాపీగా అనిపిస్తుందా, మీకు సాడ్గా అనిపిస్తుందా కామెంట్ చేయండి. నేను ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ అలాగే మీ విలేజ్లోకి వెళ్ళారా, అదే అత్తమ్మ వాళ్ళ ఇంటికో మమ్మీ వాళ్ళ ఇంటికో వెళ్ళారా లేదా అనేది కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం అయితే కంటిన్యూ చేయండి. అందరూ వచ్చారు, అక్క పిల్లలు అన్న పిల్లలు అందరూ వచ్చారు. వాళ్ళైతే ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళకి నీళ్ళు పెట్టాను మా వాడి కోసం. ఇంకా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ లొకేషన్ చేంజ్ అయింది కదా, మా మమ్మీ వాళ్ళు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సారీ, ఇంతసేపు ఉంది మా మమ్మీ వాళ్ళ ఇంట్లో, ఇప్పుడు వచ్చింది మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఫ్రెష్ అయ్యి తిన్నాక అలా అలా వాకింగ్ చేస్తున్నా. నేనేదో డైట్ స్టార్ట్ చేశాను కానీ ఆ డైట్ అవ్వలేదు, ఫెయిల్ అయిపోయింది. ఇక్కడికి వచ్చాక మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళాకనే స్టార్ట్ అవుతుంది. ఏమీ చెప్పలేదు అనుకున్నారేమో, నేనైతే ఒక 2 kgs అయితే తగ్గిపోయాను. ఎంత బాగుంటుందో అసలు మా అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందు అయితే, నాకైతే చాలా ఇష్టం. అలా చూస్తూ గడిపిస్తాను, అంత బాగుంటుంది మా ఇంటి ముందు అయితే. ఇవన్నీ నా ముగ్గులు, అవి మా అత్తమ్మ వేసింది, ఇది నేనే వేసాను. ఎలా ఉంది, బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. పర్లేదు కొంచెం వేస్తాను, కానీ ఎలా వేసాను ఏంటి అనేది మీరు చెప్పండి కామెంట్లో అయితే. నాకైతే ముగ్గులు వేయడం ఇష్టం, అంటే ముగ్గు కనిపిస్తే ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటాను. నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి. ఇక్కడైతే ఇంకా టీవీ చూసుకుంటూ పడుకుంటున్నాం నేను మా అత్తమ్మ అయితే. ఎక్కువ టీవీ చూసుకుంటూ సీరియల్స్ మూవీస్ చూసుకుంటూ టైంపాస్ అయితే చేస్తాము. నేను మా అత్తమ్మ ఇద్దరమే ఉంటే ఇంట్లో, ఇద్దరం ఉన్నా లేకున్నా వాళ్ళందరూ పడుకున్నా మేమైతే టీవీ చూసుకుంటూ ఉంటాము. అండ్ చాలామంది అనుకుంటారు పిల్లల్ని పంపించి మీరు ఎంజాయ్ చేస్తున్నారా అది అది ఇది అని. దానికి రీజన్ కూడా చెప్తాను నేనైతే.
Very good morning. ఎంత ప్రశాంతంగా ఉంటుంది.
బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ వినిపిస్తున్నాయి కదా, అవి విలేజ్లో మార్నింగ్ లేగానే మంచిగా దేవుడి సాంగ్స్ అయితే పెడతా ఉంటారు. అప్పటికి టైం 5:30 అవుతుంది. ఇక్కడికి వచ్చాక ఇంకా 5:30కే లేవడం అవుతుంది. అదే హైదరాబాద్లో ఉంటే 9 అవుతుంది. ఇలా ఉంటుంది కదా. నేను చెప్తాను అనేసి చెప్పాను కదా. మా వాడిని నేను సమ్మర్లో మెయిన్గా ఈసారి ముందు పంపడానికి రీజన్ ఏంటి అంటే, నేను చిన్నప్పటి నుంచి ఏ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, ఏ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. నేను మొత్తం
నేననే కాదు, మా అన్నయ్య అయినా మా అక్కయ్య అయినా అంటే మా విలేజ్లోనే ఎక్కువ ఉండేవాళ్ళం. అంటే అందరు సమ్మర్ హాలిడేస్కి వెళ్తాం. నేను చిన్నదాన్ని కదా, నేనైతే కొంచెం ఎక్కువ బాధపడేది. అంటే అన్నయ్య వాళ్ళ గురించి ఇంకా మనకు తెలియదు కానీ ఇంకా అది మా మమ్మీకి కూడా మేము అంతగా షేర్ చేసుకోపోయేది. అంటే వాళ్ళకు కూడా ఉంటుంది కదా లోపలైతే. అలా అని నేను చిన్నప్పుడు ఏదో అసలు ఎంజాయ్ చేయలేదు అని కాదు, ఫుల్గా ఎంజాయ్ చేశాను చిన్నతనాన్ని నేనైతే.
అందరూ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన పిల్లలతో ఆడుకుంటూ ఉండేదాన్ని. నేను బాగా ఆడుకునేదాన్ని చిన్నప్పుడు. చాలా ఆటలు, మనమే అందరు పిల్లల్ని ఎంటేసుకొని తిరగడం అలా ఉండేది.
నేనైనా ఎంజాయ్ చేయలేకపోయాను, మా వాడైనా ఎంజాయ్ చేయాలనేసి ఈసారి ఒక 2 వీక్స్ ముందు పంపించాను. దాని తర్వాత నేను వచ్చేసాను. నేను కూడా ఇన్ని డేస్ ఏం ఖాళీగా లేను, ఇంకో స్కూల్లో చూసుకుందాం అనేసి ఆ డెమోస్ కోసము అండ్ ఆరెంజ్ స్కూల్ కోసం ఇలా తిరుగుతూ ఉన్నాను. ఇవన్నీ ఇప్పుడు కాదు, వచ్చాక షేర్ చేద్దాము, దాని తర్వాత షేర్ చేద్దాం జూన్లో అలా అనేసి నేను ఏమీ చెప్పలేదు. ఇప్పుడు కూడా ఏం చెప్పట్లేదు, జస్ట్ అలా ట్రై చేశాను. అది ఏమవుతుంది ఏంటి అనేది జూన్లో చెప్తాను, అంటే వచ్చాక చెప్తాను.
అవన్నీ ముందు ముందు వ్లాగ్లో మీతో షేర్ చేస్తూనే ఉంటాను. ఇంక ఇక్కడైతే నేను ఎప్పుడు ఇంటికి వచ్చినా ముగ్గు అయితే నేనే పెడతాను. అంత ఇష్టం నాకు ఇంటి ముందు ముగ్గు పెట్టడం అంటే.
ఇంకా సంక్రాంతికి అయితే ఎప్పుడైనా నాదే లాస్ట్ అవుతుంది, ఎందుకంటే నాకు ప్రశాంతంగా ఒక్కదాన్నే వేసుకుంటా, కలర్ కూడా ఎవరిని నింపనివ్వను, ఎందుకంటే వాళ్ళు ముగ్గు చెడగొడతారు అనేసి అలాంటి టైపు నేను. ఇంకా ఇదంతా వడ్లు పోస్తున్నారు, ఇప్పుడైతే వడ్ల సీజన్ కదా, అందుకే అందరైతే వడ్లు పోస్తున్నారు. 5:30కి అంత తెల్లారైపోయింది. ఆ 5:30కి మనం లేవని కూడా లేవం కదా హైదరాబాద్లో ఉంటేనైతే.
నేను వేసేవి ఎన్ని ఒక్క ముగ్గైనా రెండు ముగ్గులైనా ఎంతైనా కూడా కొంచెం టైం టేకింగ్ ఎక్కువ ఉంటుంది మనది. ఇంకా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడానికైతే వెళ్తున్నారు. అంటే ఇప్పుడు వడ్లు కదా, ఆల్రెడీ నైట్ వర్షం పడింది, అందుకే ఇంత విశాలంగా ఇంత బాగుంది వెదర్. ఎలా ఉంది మా ఇంటి ముందు అనేది కామెంట్ చేయండి, మీకు నచ్చిందా లేదా అనేసి.
ఇక్కడ అమ్మ వాళ్ళది అత్తమ్మ వాళ్ళది ఒకటే విలేజ్ అయితే ఏంటి హ్యాపీనా సాడా అనేసి అడిగాను కదా, నాకైతే సాడే. అంత వాల్యూ ఇవ్వరు, ఇటు నాకు ఇవ్వరు, అటు అమ్మ వాళ్ళకి ఇవ్వరు, ఇటు అత్తమ్మ వాళ్ళకి ఇవ్వరు. ఒకరిపైన ఒకరికి అంతగా పడదు. అండ్ చిచ్చులు పెట్టే వాళ్ళు ఎక్కువ ఉంటారు ఈ విషయంలోనైతే. మనకి కూడా అస్సలు రెస్పెక్ట్ ఇవ్వరు అమ్మ వాళ్ళైనా అత్తమ్మ వాళ్ళైనా అనేసి నేను అనుకుంటున్నా. అంటే ఎక్కడ ఉండాలో మనకు తెలీదు, ఇదంతా కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుంది. అంత పట్టించుకోరు, యాక్చువల్గా చెప్పాలంటే దేకరు, ఇదే ఫ్యాక్ట్. ఇలా కొన్నిటి వల్ల నేనైతే బాగా సఫర్ అవుతూ ఉంటాను. బట్ ఏం చేస్తాము, ఎవరిది వాళ్ళు చేసుకుంటున్నారు అన్నట్టుగా నాకు నేనే చేసుకున్నాను కాబట్టి నేనే భరించాలి. నిజంగా మా ఇంటికి ఎప్పుడు వచ్చినా నేనైతే కన్ఫామ్ ఏడుస్తాను. అది అందుకే మా హస్బెండ్ పొద్దు పోకు వద్దు పోకు అనేసి అంటూ ఉంటాడు. కానీ ఇంకా ఎందుకు అవుతాము, నేను అసలే చిన్నదాన్ని, ఎక్కువ ప్రేమలు ఉంటాయి చిన్న వాళ్ళకి అనేసి నేను అనుకుంటాను. నిజమా కాదా చెప్పండి. అండ్ నాలాగే ఇద్దరిది ఒకే విలేజ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా కామెంట్ చేయండి. అండ్ మీ ఫీలింగ్ ఏంటి అనేది కూడా నాతో అయితే షేర్ చేయండి. అంటే నాకు ఒక్కదానికే ఉందా ఈ ఫీలింగ్, మీకు కూడా అదే ఉందా అనేది నేను తెలుసుకుంటూ ఉంటాను కదా. ప్లీజ్ షేర్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇదిగోండి నేను వేసిన ముగ్గులు అయితే ఇలా ఉన్నాయి. ఎలా ఉన్నాయి, బాగున్నాయా అనేది చెప్పండి. నేనైతే 10 సార్లు 100 సార్లు చూసుకుంటూ ఉంటాను. అది బిఫోర్ మ్యారేజ్ కూడా ఇలానే ఉండేది, ఊరికే చూసుకుంటే ఉండేదాన్ని, నేనేసా ముగ్గు నేనేసా అన్నట్టుగా. విలేజ్లోకి వెళ్ళారా మీ అత్తమ్మ వాళ్ళ ఇంటికో, అమ్మ వాళ్ళ ఇంటికో వెళ్ళారా? బాగా ఎంజాయ్ చేయొచ్చు విలేజ్లో ఉంటే, కానీ ఏమీ ఎంజాయ్ చేయలేను అన్నట్టుగా కూడా అనిపిస్తుంది అప్పుడప్పుడైతే. ఎన్నో ఆశలు పెట్టుకొని వస్తాం కానీ అది ఏది అవ్వదు. నేను అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అనేసి అన్నీ అనుకుంటాను, కానీ ట్రై చేస్తాను. మా హస్బెండ్ వచ్చాక ఈతకాయలకు వెళ్ళాలి అటు వెళ్ళాలి అనుకున్నాను, ఇవన్నీ ట్రై అయితే చేస్తాను. అండ్ ఇక్కడికి వచ్చానంటే నేనే కర్రీ సెక్షన్ అయితే పెట్టుకుంటూ ఉంటాను. వాయిస్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి, అంటే అందరు నైట్ పడుకున్న తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఎవరికి డిస్టర్బెన్స్ కాకూడదు అనేసి. ఎందుకంటే పొద్దాక చిన్నోడితో ఇంకా అత్తమ్మ వాళ్ళతో ఉంటున్నా కాబట్టి, అండ్ పొద్దాక ఫ్యాన్ వేసుకోకుండా ఉంటే మాత్రం ఇంకా చచ్చిపోయినట్టే కదా. అందుకని ఇప్పుడు నైట్ అయితే <laughs> వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇంట్లో అయితే ఎవరు లేరు, అత్తమ్మ ఎటో బయటికి వెళ్ళింది అనుకుంటా, ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా తినేసి చెప్పాను కదా ఈ వ్యూ అంటే నాకు ఇష్టం అనేసి, అదే చెప్తున్నాను ఇక్కడ కూడా. ఒక్కదాన్నే టీవీ పెట్టుకొని కూర్చున్నా. మా వాడైతే ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. వాడిని డిస్టర్బ్ చేయాలి అనుకోవట్లేదు నేను. ఎన్ని బాధలున్నా ఎన్ని ఏమున్నా వాడు ఆడుకోవడానికి వచ్చాము అంటే వాడిని ఫ్రీగా వదిలేయడానికే వచ్చాను. నేను వచ్చి వాడిని ఏదో ఆపి ఆపి పట్టాలని అనుకోవట్లేదు, అందుకని వదిలేస్తున్నా. ఏదో మూవీ వస్తుంటే చూస్తున్నాను. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడ వరకు ఎండ్ చేస్తున్నా, ఎక్కువసేపు అయితే పెట్టలేదు.
ఈ వీడియోని ఇప్పటివరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. అండ్ మీ విలేజ్లో మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా విలేజ్లో ఇలానే వీడియోస్ కావాలా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మీరు పెట్టే కామెంట్ని బట్టి నేనైతే చేయాలా వద్దని ఆలోచిస్తాను. నెక్స్ట్ మినిట్లో కలుసుకుందాం.